నువ్వంటే నేనంటూ, నేనంటే నువ్వంటూ, నీ వెంట నేనుండనా, నీ నవ్వే ముద్దంటూ ఇంకేమీ వద్దంటూ ముడిపడనా, నీకోసం పుట్టాను నీ దారే పట్టాను నీ మీద ఒట్టెయ్యనా, నా చేతే చెయ్యట్టు నన్నిట్ట జోకొట్టు హొడిలోనా, సొగసు చూడ ఇంత హాయిలే తెలిసే నేడు ఇంత హాయి హాయ్ హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసేటోళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. ఇవాళైతే ఫుల్ కా కాల్షియం, పాలల్లో కాల్షియం ఉంటుంది అనుకుంటారు కదా, కానీ అన్నిటికన్నా ఎక్కువ నువ్వులలో ఉంటుంది. అయితే దాంతో ఈరోజు పచ్చడి చేస్తానా, అది కూడా నల్ల నువ్వులతో చేస్తానా. ఎట్లా చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఇక్కడైతే అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకున్నా, అవేం తీసుకున్నా అనేది మీకు చెప్తా. ఎండుమిర్చి ఒక ఇరవై తీసుకున్నా, మినప్పప్పు రెండు టేబుల్ స్పూన్లు, శనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు, ధనియాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నా. ఆ తర్వాత పల్లీలు వన్ బై ఫోర్త్ కప్పు పల్లీలు. ఈ పల్లీలు వేసుకోవడం వల్ల టేస్ట్ వైజ్ మంచిగా ఉంటుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నల్ల నువ్వులు వన్ బై ఫోర్త్ కప్పు, తెల్ల నువ్వులు కూడా వన్ బై ఫోర్త్ కప్పు. మీకు ఇష్టం ఉంటే ఇంత ఎక్కువ క్వాంటిటీ చేసుకోవద్దు అనుకుంటే మీరు తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం. కొద్దిగానే ఆయిల్తో సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో కలుపుకుందాం. ఫస్ట్ అయితే శనగపప్పు మనం ఇందులో వేసుకుందాము. ఇది వేడి వేడి అన్నంలా నెయ్యి వేసుకొని ఒక ముద్ద తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు, ఏం పాడు కాదు, పది రోజుల దాకా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇట్లయితున్నది. ఇక్కడైతే మినప్పప్పు రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, మెంతులు పచ్చడి చేసినప్పుడు ఎప్పుడు కానీ మెంతులు యాడ్ చేయాలి, మంచిది అన్నట్టు, టేస్ట్ వైజ్ కూడా మంచిగా ఉంటుంది. మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాలు ఒక టేబుల్ స్పూన్, ఇవన్నీ వేసుకొని దోరగా ఫ్రై చేసుకుందాం. దీంతో పాటు వెల్లుల్లి ఒక ఐదారు రెమ్మలు అయితే వేసుకుంటానా. ఇట్లయితున్నది. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కరివేపాకు వేసుకుంటలేను, వెల్లుల్లి మాత్రం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఇవి లో ఫ్లేమ్నే ఫ్రై చేసుకోవాలి. అయితే మనం పచ్చళ్ళు ఎప్పుడు కానీ వారానికి ఒక్కసారి ఖచ్చితంగా నువ్వుల పచ్చడి, పల్లీ పచ్చడి ఇలాంటివి చేయాలి. ఎందుకంటే కొబ్బరి పచ్చడి, పచ్చి కొబ్బరితోని ఎండు కొబ్బరితో చేసే పచ్చళ్ళు పిల్లలకి ఇస్తూ ఉండాలి. మన అమ్మల కాలంలో, అమ్మమ్మల కాలంలో గవ్వే పచ్చళ్ళు పెట్టిర్రు, కానీ మనం అవి మర్చిపోతానా. మన పిల్లలకు గుర్తు చేస్తూ ఉండాలి, మనం కూడా తింటూ ఉండాలి. ఇక్కడ అయితే నేను ఇరవై వరకు నేను ఎండుమిర్చి చేసుకున్నా, కారం లేవని చెప్పి. మీకు కారం కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదు అనుకుంటే మీరు తక్కువ వేసుకొని ఎండుమిర్చిని మీరు మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఫ్రై చేసుకున్న తర్వాత మన పల్లీలు, నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకుందాం.
ఇక్కడైతే నల్ల నువ్వులు వేసుకుంటానా. ఎవరైనా తెల్ల నువ్వులతో పచ్చళ్ళు చేస్తారు కదా, కానీ ఇక్కడ మీరు నల్ల నువ్వులతో చేయండి. తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వులలో ఎక్కువ మంచి కాల్షియం ఉంటుంది కాబట్టి నల్ల నువ్వులనే ఎక్కువ ప్రిపేర్ చేయండి. తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వులను ఎక్కువ ప్రిపేర్ చేయండి. ఇక్కడ వన్ బై ఫోర్త్ కప్పు నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, దాంతో పాటు పల్లీలు, ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ అయితే పట్టుకుందాం. ఫస్ట్ అయితే మనం లో ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతేకాకుండా ఇది మనకు లేడీస్కి అయితే, అంటే పిల్లలకు, ఆడపిల్లలకు మనం కొంచెం యంగ్ ఏజ్ ఏజ్ అయిన తర్వాత ఒక థర్టీ ఇయర్స్ తర్వాత ఉండే ఆడవాళ్ళకు ఖచ్చితంగా నువ్వులు తీసుకోవాలి. నువ్వులు హెల్త్కు మంచిది, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే అందరికీ విషయాలు ఈ మధ్య అందరికీ తెలిసిపోతాయి. ఎందుకంటే యూట్యూబ్ ఉన్నది కాబట్టి ఏ పచ్చడిలో ఏముంటుంది, ఏ ఏ ఎందులో ఏ విటమిన్ ఉంది, ఏంట్లో న్యూట్రిషన్ ఉంది అనేది అన్ని విషయాలు తెలిసిపోతాయి. కానీ ఈ నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు అనేది మన చిన్నప్పటి నుంచి ఇది తెలిసిన రెసిపీయే కానీ మర్చిపోతాను, మీకు అట్లా గుర్తయితే చేస్తాను. గిట్లయితే మంచిగా లో ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాత మనమైతే మిక్సీ పట్టుకోవాలి. గిట్లయితే ఉన్నది. ఇక్కడైతే నేను పిల్లల కోసం అంటే మధ్యాహ్నం రెండున్నర మూడైతుంది. ఇక పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ చదివిపించుడు ఉంటుందని చెప్పి నేను ముందుగానే పచ్చళ్ళు కానీ కర్రీ కానీ చేసి పెట్టుకుంటా. టైం టైం కొంచెం సేవ్ అవుతుంది అని చెప్పి పిల్లలు చదివిపించచ్చు కదా అని చెప్పి అట్లయితే పెట్ టైం అయితే సేవ్ చేసుకుంటా. ఇక్కడైతే నేను మాటల వాడు చెప్పడం మర్చిపోయినా. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చల్లగా అయిపోయినాయి. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టుకుంటాను. మిక్సీ పట్టుకున్న పట్టుకునే ముందు నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటాను, అంటే దొడ్డుప్పు. ఎప్పుడు కానీ పచ్చళ్ళకు దొడ్డుప్పు యూజ్ చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది, ఇంకా నూరుకుంటే మంచిగా ఉంటుంది. మన చిన్నగా ఉన్నప్పుడు అమ్మలు మంచిగా నూ రోట్ల నూరు నూరేటోళ్ళు, కానీ ఇప్పుడు మనకి ఎక్కడ ఉంటాయి, లేవు. కాబట్టి నేను మిక్సీలో పడతాను. ఇక్కడ చింతపండు కొద్దిగా వేసుకున్నా, అంటే మీ క్వాంటిటీని బట్టి చింతపండు వేసుకోండి. అంతేకాకుండా దొడ్డుప్పు. ఇది మిక్సీ పట్టేటప్పుడు వేడి నీళ్ళు మాత్రమే యాడ్ చేయండి, చల్లటి నీళ్ళు అస్సలు యాడ్ చేయొద్దు. వేడి నీళ్ళు మాత్రమే యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది, అందుకే మీకు చెప్తాను. గిట్లయితే ఉంటుంది, సింపుల్గానే ఉంటుంది, కానీ టేస్ట్ వైజ్ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి పిల్లలకి ఇవ్వండి. ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా గిట్లా ప్రిపేర్ చేయండి. ఎప్పుడు గవ్వే పచ్చళ్ళు ఇవ్వకుండా బయట పచ్చళ్ళు మాత్రం అస్సలు ఇవ్వకండి. దానివల్ల పిల్లలకు అల్సర్ లాంటివి వస్తాయి. గిట్లా మన ఇంట్లోనే చేసుకున్న పచ్చడి మాత్రం ఇవ్వండి. గిట్లయితే నేను ముద్దలాగా చేసుకున్నా. చేసుకొని మధ్యలో కొద్దిగా హోల్ పెట్టేసి మనమైతే ఈ నెయ్యిని అయితే ఇలా వేసుకుందాం. ఇక అన్నం తినేటప్పుడు ఆ నెయ్యి ఆ చట్నీతో పాటు వేడి వేడి అన్నం తింటా అంటే ఆ టేస్టు ఇక మర్చిపోవద్దు. నిజంగా ఓల్డ్ is gold అని అందుకే అంటారు. మనం చిన్నప్పుడు తిన్న ఆ ఫుడ్ను మాత్రం మర్చిపోకుండా పిల్లలకు పెడుతూ ఉండండి. గిట్లయితున్నది. నేనైతే పిల్లల కోసం సాయంత్రం కోసం ప్రిపేర్ అయితే చేసేసిన పచ్చడి. ఇక నేను చేస్తానో లేదో బయట అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇక్కడ మంచిగానే ఉండే వాతావరణం సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడైతే నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే ఎండ కొడతా ఎండ కొడుతూనే వర్షం పడుతుంది. బయట అయితే ఇట్లయితే చూస్తారు కదా, ఎండ అయితే కొడుతుంది, వర్షం కూడా పడుతుంది. ఇక ఇప్పుడు కనీసం మూడున్నర నాలుగు అవుతుంది. ఇక ఈ నాలుగు ఏంటంటే నేను ఏం చేస్తాను మీకు తెలిసిందే కదా, చాయ్ తాగుతా. ఇక్కడైతే బయట వర్షం పడుతుంది. ఇక నేను స్కూల్కి ఎట్లా పోవాలనో ఏమో అని నేనైతే ఆలోచించుకుంటూ చాయ్ అయితే చేసుకుంటానా. ఇక్కడైతే వర్షం మాత్రం ఎండ కొడతా అంటే వర్షం పడుతుంది. ఈ సంవత్సరం అయితే వర్షాలు మస్తున్నాయి, చూస్తారు కదా, ఎండ ఉన్నది, దాంతో పాటు వర్షం కూడా ఉన్నది. ఇక నేనైతే చాయ్ పెట్టుకున్నా. చాయ్ పెట్టుకొని ఒక చాయ్ తాగేసి స్కూల్కి అయితే బయలుదేరదామని చెప్పి నేను అనుకుంటానా. కానీ వర్షం మాత్రం అస్సలు తగ్గే ప్రసక్తే లేదన్నట్టుగా వర్షం అయితే పడుతుంది. ఇక వేడివేడిగా చాయ్ అయితే తాగేసిన. ఇక మా ఆయన అయితే ఫోన్ చేసిండు, నేనే వస్తానా నువ్వు పోకు అని చెప్పిండు. ఐదు అవుతుంది, స్కూల్ టైం అవుతుంది, వర్షం అయితే తగ్గుతూనే తగ్గుతలేదు. ఇక మా పిల్లలు కోసం నేను బయట వర్షం పడతాను చల్ల చల్లగా అని చెప్పి పిల్లల కోసం అయితే ఆ ఉల్లిపాయ పకోడా అయితే చేస్తానా. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేలోపు నేను అన్నీ కడిగేసుకొని పెట్టుకుంటా అని చెప్పి రెడీ అయితే చేసేసుకుంటానా. గిట్లయితున్నది, ఇంట్లో ఖాళీగా అయితే ఉండా, ఏదో ఒక పని చేసుకుంటుంటా. ఎంత పని చేస్తే అన్ని రోగాలు తక్కువ వస్తాయి, అన్ని ఆలోచనలు అనేవి మన నుంచి దూరం అయిపోతాయి. ఎప్పుడు కానీ మనం పని లేకుండా కూర్చుంటే మన అవయవాలు పనిచేయయి. అంతేకాకుండా మనం ఎక్సర్సైజ్ చేసినా అన్నట్టు కాదు. మీరు ఒక నాలుగు రోజులు పని చేయకుండా బెడ్ మీద కూర్చోండి, లేకపోతే పడుకోండి, మీ అవయవాలు ఎక్కడికక్కడ స్టిక్ అయిపోతాయి. కాబట్టి ఇట్లా పని చేస్తూ ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఇక్కడైతే ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు మంచిగా సన్నగా పొడుగ్గా కడిగేసుకున్న. కడిగేసుకున్న తర్వాత వాటి వాటిలో అయితే మనము శనగపిండి, ఉల్లిపాయలకు సరిపడ శనగపిండి. ఎప్పుడు కానీ పకోడీ చేస్తే ఆ పిండి అనేది గట్టిగా ఉండాలి, అసలు నీళ్ళ తడి పెట్టుకోనే పెట్టుకోవద్దు. మన ఉల్లిపాయలు ఉన్న నీళ్ళతోనే మనము శనగపిండి కలుపుకోవాలి, అంటే పిండి కలుపుకోవాలి అన్నట్టు. ఇక్కడైతే నేను కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండి కూడా వేసుకుంటాను క్రిస్పీ కోసం. దాంతోపాటు పసుపు ఒక table spoon, half table spoon అనుకోండి. కారం ఒక రెండు టేబుల్ స్పూన్, అంటే మీరు ఎంత తింటారో దాన్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. నేను అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటా. వాళ్ళు వచ్చేలోపు వేడి వేడిగా వాళ్ళు రెడీ అయ్యేలోపు వేడివేడిగా సర్వ్ చేసి ఇస్తే అయిపోతుంది. కాబట్టి మన పిల్లలకు మన ఇంట్లో మనం చేసిన మన చేతితో చేసిన వంటను మాత్రం ప్రిపేర్ చేయండి. బయట ఫుడ్డును ఎప్పుడో ఒక్కసారి ఇవ్వండి. ఇక్కడైతే కారము ఉప్పు సరిపడ వేసుకుంటాను. దాంతోపాటు అజ్వాన్ అజ్వాన్ వేసుకోండి, అంటే ఓమా అది వేసుకోవాలి. మంచి టేస్ట్ వైజ్ మంచిగా ఉంటుంది, డైజెషన్ ఫామ్ కూడా మంచిగా తొందరగా అవుతుంది. దాంతోపాటు ద ధనియాలు ధనియాలు కొంచెం క్రంచ్ అంటే దంచుకొని వేసుకుంటానా, మంచిగా ఉంటుంది. ధనియాలు మన నోట్లోకి పంటిలో పంటికి తగులుతా అంటే టేస్ట్ వైజ్ మాత్రం సూపర్ ఉంటుంది. కాబట్టి అన్నీ ఇచ్చే ఇంగ్రీడియంట్స్ హెల్తీగా ఇవ్వండి పిల్లలకు. ఇక్కడైతే నేను దంచుకుంటారా ధనియాలు. వర్షం మాత్రం అస్సలు తగ్గుతలేదు, వర్షం మస్తు పడుతూనే ఉన్నది. ఇక్కడ ధనియాలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా. వేసుకొని కొద్దిగా నీళ్ళు సరిపోకపో అంటే మనకు ఈ పిండి గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్ళను స్ప్రింకిల్ చేసుకుంటా మీరైతే మిక్స్ మిక్స్ అయితే చేసుకోండి.
ఇట్లయితే ఉల్లిపాయ పకోడీ చేయాలి. ఆయిల్ గుంజనే గుంజది, మస్తు క్రిస్పీ కూడా వస్తాయి. ఇందులో మనము బియ్యపిండి వేసుకోకపోయినా కూడా క్రిస్పీగానే వస్తాయి. ఎందుకంటే మనము ఇక్కడ నీళ్ళు అనేది ఎక్కువ యూజ్ చేస్తలేం కదా, కాబట్టి పిండి కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి క్రిస్పీగానే వస్తాయి. ఇట్లయితున్నది నా రెసిపీసు, నా వీడియోసు మీకు నచ్చుతానే అనుకుంటానా. ఒకవేళ మీకు నచ్చితే, కొత్తోళ్ళు నా వీడియోని కొత్తగా చూస్తే ఒక లైక్ ఇవ్వండి, నచ్చితే లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. ఇక్కడైతే ఆయిల్ బాగా వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత నేనైతే ఉల్లిపాయ పకోడీ అయితే వేసుకుంటాను. ఉల్లిపాయ పకోడీ ఎప్పుడు కానీ కొంచెం లడ్డులాగా, అంటే కొంచెం దగ్గర దగ్గరగా వేయాలి. అంటే పూర మొత్తం విడివిడిగా మాత్రం వేయకండి, తినేలాగా వేయండి కొద్దిగా అయితే. గట్లయితున్నది. ఇక్కడైతే నేను మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుంటాను. ఆయిల్ అంతా గుంజేసుకున్నది, అంటే ఆయిల్ అయితే ఎక్కువ పీల్చదు కానీ మనకైతే పకోడీ అయితే క్రిస్పీగా అయితే తయారైపోయింది. ఇక మా పిల్లలు స్కూల్ నుంచి మా ఆయన తీసుకొచ్చిండు. ఇక మా చిన్నోడైతే మమ్మీ ఏదైనా చెయ్యి ఏదైనా చెయ్యి అంటే నేనైతే ఇక ముందుగానే పిండి కలుపుకుంది మంచిగా అయింది అనుకున్నా. ఇక మా చిన్నోడైతే అడిగిండు, ఇక వానికైతే ఇస్తానా. ఇక ఇట్లయితే ఉంటుంది. ఇక ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఇంట్లో పని అయితే గిట్లున్నది. మీకు నచ్చింది అనుకుంటాను ఈ పకోడీ, ఆ పచ్చడి. ఖచ్చితంగా మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇక మరి రేపటి వీడియోలో మంచి రెసిపీతో, మంచి వీడియోతో, మంచి వ్లాగ్తో మిమ్మల్ని అయితే కలుస్తా మరి. ఇక మా చిన్నోడు తింటాడు, ఇక అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.